Hi friends, welcome to our YouTube channel Daily Deeds. రీసెంట్గా మా ఇంట్లో మా బావగారి పెళ్లి జరిగిందండి. ఆ పెళ్లికి ఫస్ట్ పెండ్లి కొడుకు ఈవెంట్ మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేశారనేది చూసేద్దాం. పెండ్లి కొడుకుని చేసే ఈవెంట్లో మనం ఫస్ట్ పీటలు వేసే ముందుగా దాని కింద మనం ముగ్గేస్తామండి. ముగ్గు వేసిన తర్వాత రెండు పీటలు తెచ్చి వేసామండి. రెండు పీటలు తెచ్చి వేసిన తర్వాత దాని మీద ఒక వైట్ క్లాత్ మనమంతా కవర్ చేస్తాము. కవర్ చేసి పెండ్లి కొడుకు అండ్ ఒక చిన్న బాబుని ఇద్దరిని కూర్చోబెడతారు. కానీ దానికంటే ముందుగా ఈ వైట్ క్లాత్కి ఏమైనా సమ్ డెకరేషన్ ఏమైనా చేయాలి అని అంటే మేమైతే ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్లు గులాబీ అండ్ చామంతి ఆల్టర్నేట్గా పెట్టడం జరిగిందండి. కొంచెం మంచి లుక్ అనిపించింది. పెండ్లి కొడుకుని అండ్ తోడి పెండ్లి కొడుకుని ఇద్దరిని పీటల మీద కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళిద్దరికీ తాంబూలం చేతిలో పెడతారండి. తాంబూలం చేతిలో పెట్టిన తర్వాత ముత్తైదువులందరూ ఒకళ్ళొకళ్ళుగా వచ్చి నలుగు పెడతారండి. ఒక ప్లేట్లో సున్నుపిండి, గంధం, కుంకుమ అండ్ అక్షింతలు, పసుపు అండ్ బియ్యం కలిపిన అక్షింతలు మనం రెడీగా పెట్టుకోవాలండి. అదేవిధంగా అందరికీ తాంబూలం ఇవ్వడం కోసం వెనక అట్టికాయ గెలలు కూడా కట్ చేస్తున్నారండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నలుగు పెట్టడం స్టార్ట్ చేశారండి. పెండ్లి కొడుకు పక్కన కూర్చున్న తోడు పెండ్లి కొడుకు అయితే ఏంటో మరి చాలా డల్గా ఉన్నాడు ఆ బాబు. వాడికి ఏం చేస్తున్నారో ఏమీ అర్థం కావట్లేదు. అందరూ నలుగు పెట్టి అక్షంతలు వేయడం ఇలా జరుగుతూ ఉందండి. సో ఇంకా కొంతమంది బట్టలు కూడా పెడుతున్నారు. ఇంకో సైడ్ వచ్చిన వాళ్ళందరికీ పసుపు పోయడం, బొట్టు పెట్టడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయండి. అందరూ నలుగు పెట్టి అక్షింతలు వేస్తూ అంతా నలుగు పెట్టే కార్యక్రమం అయిపోయే టైంకి మా అత్త ఇంకో అత్త వచ్చేసి హారతి ఇవ్వడానికి ప్లేట్ బాగా డెకరేట్ చేసింది. హారతి ఇవ్వడానికి కూడా ఇలా డెకరేట్ చేస్తారని నేనైతే ఫస్ట్ టైమే చూడడం. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు మిడిల్లో దీపం పెట్టి చుట్టూ తమలపాకు మీద రోజ్ ఫ్లవర్తో డెకరేట్ చేశారు కదండి. చూడడానికి నాకైతే చాలా బాగుంది అనిపించింది. మిడిల్లో ఆ దీపం పెట్టింది కూడా మనకి శంకులాగా ఉంది కదా, అది కూడా చాలా బాగుంది. డెకరేట్ చేసిన దీపంతో ఐదుగురు ముత్తైదువులు వచ్చేసి హారతిస్తూ ఒక సాంగ్ కూడా పాడారండి. ఈ హారతి కార్యక్రమంతో ఈరోజు ఈ పూట పెండ్లి కొడుకుని చేసే ఈవెంట్ అనేది అయిపోయింది. ఇప్పటి వరకు నేను మీకు చూపించిన పెండ్లి కొడుకు ఈవెంట్ అనేది మ్యారేజ్ ముందు రోజు జరిగిన ఈవెంట్ అండి. మ్యారేజ్ డే కూడా మనకి మళ్ళీ పెండ్లి కొడుకుని చేస్తారు కదా ఎర్లీ మార్నింగ్. సో ఆ ఈవెంట్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. యాజ్ యూజువల్ సేమ్ అండి, ఒక్క డెకరేషన్ మాత్రం ఫ్లవర్స్ కొంచెం ఎక్స్ట్రా వేశారనిపించింది. ముందు చూపించిన పెండ్లి కొడుకు ఈవెంట్లో మనం ఏమేమి తీసుకున్నాం అనేది నేను క్లియర్గా షూట్ చేయలేదు కదండి. సో అందుకని నెక్స్ట్ డే నాకు ఓకే ఇది క్లియర్గా షూట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి దాన్ని కూడా నేను రికార్డ్ చేశాను. మనకి ఏమేంటివి అప్పుడు యూజ్ అవుతాయి అనేది ముందుగానే ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ఇది యూజ్ అవుతుంది.
పెండ్లి జరిగే ఈవెంట్ రోజు మార్నింగ్ పెండ్లి కొడుకు ఈవెంట్లో పెండ్లి కొడుకుతో పాటు తోడు పెళ్లి కూతుర్ని కూడా కూర్చోబెట్టారండి. వాళ్ళిద్దరికి యాజ్ యూజువల్ మనకి తాంబూలాలు ఇవ్వడం, ఇంకా అన్ని పీటలు వేయడం, ముగ్గేయడం అవన్నీ కామన్ థింగ్స్ అండి ఎవ్రీ డే పెండ్లి కొడుకుని చేసేటప్పుడు. ఎవ్రీ టైం నేను భోజనాలు కానీ టిఫిన్ సెక్షన్ కానీ కవర్ చేయడం మర్చిపోతున్నాను. నేను ఇప్పుడు కవర్ చేసే టైంకి కూడా ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. లాస్ట్లో ఏదో కొంచెం అలా ఉంటే జస్ట్ దీనిలో ఇంక్లూడ్ చేశాను. ఆ రోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండ్ మైసూర్ బోండా పెట్టారండి. మా ఇంటికి front side and back side both sides వాకిలి ఉంటుందండి. సో ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి పెండ్లి కొడుకు ఈవెంట్ జరుగుతూ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి టిఫిన్ సెక్షన్ ఆర్ ఎల్స్ భోజనాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు సైడ్కి అబ్జర్వ్ చేసినట్లయితే రాధాకృష్ణుల బొమ్మ పెట్టడం జరిగిందండి. దానికి పూలమాల కూడా వేసి డెకరేట్ చేశారు. ఫైనల్లీ హారతి ఇవ్వడంతో ఆ రోజు నలుగు ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. పెండ్లి కొడుకు ఈవెంట్ ఇంతటితో కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అండ్ మన ఛానల్ని ఎంకరేజ్ చేద్దామని అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.